Welcome to Chitram Media. నేను మమత. ప్రజెంట్ మన స్టూడియోలో tpcc అధికార ప్రతినిధి మానవతా రాయ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hello sir.
నమస్తే.
సార్, ప్రజెంట్ ప్రస్తుతం రాష్ట్రంలో సవాళ్ల పర్వం కొనసాగుతుంది. revanthreddy గారు మన మీటింగ్ లో ఏమన్నారంటే చర్చ పద్దెనిమిది నెలల పాలనకు సంబంధించి చర్చకు నేను ఎక్కడికైనా సిద్ధమన్నారు. సో దాన్ని brs పార్టీ నుంచి ktr నేను స్వీకరిస్తున్నాను ఆ సవాల్ అని చెప్పేసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కు వచ్చేసి రచ్చరచ్చ చేసిన పరిస్థితి. సో revanthreddy కానీ మిగతా మంత్రులు కానీ ఎందుకు అక్కడికి వెళ్ళలేదు అంటే భయపడ్డారా?
ఇప్పుడు ముందు ktr గారిది revanthreddy స్థాయి ఒకసారి ktr గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకుంటే మంచిది. సరే, revanthreddy గారు ఎల్బీ స్టేడియంలో congress గ్రామ పార్టీ అధ్యక్షుల సమక్షంలో సవాలు విసిరారు. ktr గారైనా నరేంద్ర మోడీ, kcr గారైనా నరేంద్ర మోడీ అయినా సరే ktr అయినా చర్చకు రమ్మని, చర్చ సవాలు విసురుతున్న చర్చకు రండి రైతుల విషయంలో అని స్పష్టంగా చెప్పారు. అంటే ముఖ్యమంత్రి గారు ఆయన హోదాకు తగ్గట్టు వివిధ పనుల నిమిత్తం తీరిక లేకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతుంటారు. నువ్వు ప్రతి సవాలు స్వీకరించి సవాలు స్వీకరించి మళ్ళీ నువ్వు నేను సవాలు స్వీకరిస్తానని చెప్పేటప్పుడు ఏం చెప్పాలంటే, నేను సిద్ధంగా ఉన్నాను సవాలుకి, నేను సిద్ధం, మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తా. అసెం ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా అసెంబ్లీకే రమ్మంటారు. అసెంబ్లీ అంటే దేవాలయంతో సమానం, చట్టసభలు అనేవి. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు అక్కడ కూర్చొని చర్చిస్తేనే అర్థవంతంగా ఉంటుంది. ఇక్కడ కూర్చొని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏం పెడతారు? ప్రెస్ మీట్లు పెడతారు.
అంటే ktr అంటున్నారు కదా, సవాల్ విసిరిన తర్వాత నేను టైం కూడా ఇచ్చాను, ఆయన
ఆయన ఇటం కాదు, ఆయన ఇటం కాదు కదా. ఈయన ఏం చెప్పాలి? మీరు సమయం చెప్పండి, వేదిక చెప్పండి అనాల. ఆయనకు ఆయనే వేదిక చెప్పుకొని, ఆయనకు ఆయనే సమయం చెప్పి సమావేశం పెట్టుకొని ఒక బజార్ రౌడీ లెక్క గూండాలందరూ అడుగుచ్చారు ఆడ. అంటే ఈ రోజు ఏ విధంగా గూండాలైన టీవీ ఛానల్లో ఒక congress అధికార ప్రతినిధి సతీష్ మాదిగని brs గూండా దాడి చేసిండు. మొన్నేమో మహా న్యూస్లో మీడియా పైన అంటే వాళ్ళ ఉన్న వాస్తవాలు చెప్తుంటే తట్టుకోలేక దాడులు చేశారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీ పైన దాడులు చేస్తున్నారు. అంటే revanthreddy గారు వస్తే, ఒక ముఖ్యమంత్రి వస్తే అంటే నువ్వేం చేద్దామని, చర్చిద్దామనే, చర్చను చర్చ లేకుండా రచ్చ చేద్దామని పిలిచినవా? నువ్వు సవాళ్ళు స్వీకరించేవాడివైతే మీరు చెప్పండి, మీరే సవాలు విసిరారు కాబట్టి సమయం చెప్పండి, వేదిక చెప్పండి అని అడగాల. అది ఒక శాస్త్రీయబద్ధంగా సవాళ్ళు స్వీకరించడం అవుతుంది. దొంగ తిరుగుడు అంటే ఏంది? ఈయన ఆడలేక పాత గజ్జలు, ఆడలేక పా మధ్యలో కూడా అన్నట్టు ఈయనకేనే సమయం తేదీ ప్రకటించుకొని కుర్చీ వేసుకుంటే ఏమవుతుంది? నవ్వుతున్నారు ప్రజలు అట్లా. అరే సవాలు విసిరితే ముఖ్య స్వీకరించరు మీరు. మరి సవాలు స్వీకరించినప్పుడు సమయం తేదీ ఎవరు చెప్పాలా? ముఖ్యమంత్రి గారికి సమయం ఉంటుందా ఉండదా? నిన్న ఢిల్లీ పోయారు. ఎందుకు పోయారు? ఆయన ఇంట్లోకి పోయిండా? ఢిల్లీ దేనికి పోయిండంటే రాష్ట్రానికి వివిధ ప్రాజెక్టులు కావాలా, అభివృద్ధి కావాలా, మెట్రో కావాలా అని మాకు రకరకాల అవసరాల నిమిత్తం క్రీడాభివృద్ధికి సహాయం చేయమని, రకరకాల అభివృద్ధి పథకాలకు సహాయం చేయమని చెప్పి వారు వెళ్ళారు. మరి దాన్ని కూడా రాజకీయం చేసి విమర్శించడం సబబేనా? ఒక మాజీ మంత్రిగా ఉన్నవాడివి అసలు స్థాయి గురించి మాట్లాడుతున్నావు ఎందుకు? అసలు నువ్వు అసలు నీ స్థాయి ఏంది? kcr గారి స్థాయి కాదంటాడు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని kcr గారి స్థాయి అని అంత నీచమైన రాజకీయం ఎందుకు అంటాను నేను? అంత దగుల్బాజీ రాజకీయం ఎందుకని అంటున్నా? ఒక ఒక విషయం మాట్లాడదాం. నీ చెల్లి నిన్ను అంగీకరిస్తుందా? మీ చెల్లి మధ్య మొన్న ఒక ఇంటర్వ్యూలో మా నాయకుడు ktr కాదు, మా నాయకుడు kcr అన్నది. అంటే నీ ఇంట్లో మీ చెల్లే నిన్ను అంగీకరించట్లేదు, జనం ఎట్లా అంగీకరిస్తారు చెప్పు? ఆయన నువ్వు ఇంట గెలువు ఫస్ట్, ఇంట గెలిచిన తర్వాత రచ్చ గెలవమన్నారు. పూర్వ పూర్వీకుల సామెత, ఇంట గెలిచి రచ్చ గెలవమని. ఇంట్లోనే నువ్వు గెలవలేదు, నీ చెల్లే నిన్ను అంగీకరించట్లేదు. అట్లాంటిది revanthreddy గారితో చర్చకు సవాళ్ళు స్వీకరించి చర్చకు రమ్మనేటువంటి స్థాయి అనేది అని మేము అడుగుతున్నాం.
నిన్న ktr గారు ఏదైతే విమర్శలు చేశారో దానికి సంబంధించి ఏం చెప్తారు?
అవును, విమర్శలు ఏం చేశారు? వ్యవసాయం మీద చర్చకు రమ్మను. వ్యవసాయానికి మీరెంత ఖర్చు పెట్టారు, వ్యవసాయ రంగాన్ని రైతాంగానికి మీరేం చేశారు, మేమేం చేసినాం, అది ఎక్కడ చర్చ జరగాలి? అసెంబ్లీ రమ్మంటే ప్రతిపక్ష నాయకుడు రాడే. పోనీ మరి ప్రతిపక్ష నాయకుడు kcr కాదు ktr అని చెప్పమనండి అధికారికంగా ప్రకటించి, అసలు ఈయనే రమ్మనండి. ఆ పేరేమో ఆయింది, ప్రచారం ఏమి ఏంది, పానకంలో పుడక లెక్క వస్తారు, మధ్యలో మాట్లాడితే దూరతాడు. revanthreddy గారు ఎవరు? మాజీ ముఖ్యమంత్రి, మాజీ పిసిసి ప్రెసిడెంట్. ఇలా మీ పార్టీ అధ్యక్షుడు మీ పార్టీ అధ్యక్షుడు ఎవరు? kcr గారు. మాజీ ముఖ్యమంత్రి ఎవరు? kcr గారు. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడు ఎవరు? kcr గారు. మరి నీకేందంటే దురద? నీకెందుకు దురద అంటున్నారు? మీ నాయన పిలువు ఫస్ట్, మీ నాయన తీసుకొని నువ్వు తీసుకొని మీ దుకాణం మొత్తం రండి, మీ మీ మొత్తం మీ అవినీతి డొంకంతా కూడా తీసుకొని రండి, మేము కదిలిస్తాం. మీ harishrao ని కవిత అందరిని పట్టుకురండి. ఎందుకు మీరు revanthreddy గారు ఏమన్నా ఢిల్లీ ఎందుకు పోతాడు? మీ లెక్క వంద కోట్ల లిక్కర్ స్కామ్ చేయడానికి పోయిండా? వంద కోట్ల ఢిల్లీ ప్రభు ఇక్కడ ఇక్కడ సరిపోదని చెప్పి అక్కడికి పోయిండు, అక్కడికి పోయిండా? మీ స్థాయి కాదు నిజంగా revanthreddy అవినీతి పాల్పడలేదు ఇంతవరకు. కాబట్టి మీ చెల్లిని అంగీకరింపజేసుకున్న నాయకుడుగా ఫస్ట్ నువ్వు ముందు నీ చెల్లిని అంగీకరించి నా నాయకుడిని అని చెప్పి మీ చెల్లితో అనిపించుకుని అప్పుడు బయటికి రమ్మని చెప్పి మేము అంటున్నాం. అయితే రైతులకు మేము ఎంత ఖర్చు పెట్టినామంటే ఈ రాష్ట్రంలో పద్దెనిమిది నెలల కాలంలో congress అధికారం వచ్చినటువంటి సమయంలో ఒక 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 లక్ష నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినాం. ఏ విధంగా ఖర్చు పెట్టినాం అంటే రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీని మేము ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు ఇరవై ఐదు లక్షల ముప్పై నాలుగు వేల మంది రైతుల ఖాతాల్లో జమ చేసాం. మరి వాళ్ళ రుణమాఫీని చర్చిద్దాం. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు? ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి చేతగాక డొంకతిరుడుగా నాలుగు దఫాలుగా అంటే నాలుగు సార్లు పది సంవత్సరాల్లో లక్ష రూపాయలు బ్యాంకులో వేస్తే అది మిత్తి మాఫీ అయింది. కా మిత్తి మాఫీ అయిందంటే వడ్డీ మాఫీ అయింది కానీ రుణమాఫీ కాదు.
మరి మీరేమో మీరేమో రుణమాఫీ చేశామని చెప్పి మీరు చెప్తున్నారు.
దాన్ని చర్చిద్దాం అంటాను.
సో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కానీ ఆ, రైతు భరోసాకు సంబంధించి కానీ చాలా విమర్శలు వస్తున్నాయి. అంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కూడా చేయలేదు అని చెప్పేసి ఎందుకు మరి మీరు చేసినా కానీ ఎందుకు విమర్శలు వస్తున్నాయి?
సిక్స్టీ కాదు, నైంటీ ఎయిట్ పర్సెంట్ అయింది. ఆ రెండు పర్సెంట్ కూడా ఎందుకు కాలేదంటే రైతులు కొంతమంది ప్రభుత్వం వాళ్ళని చైతన్యం చేసింది. రెండు లక్షల పైన ఉన్నటువంటి డబ్బులు ముప్పై వేల, యాభై వేల, లక్ష రూపాయల మీరు చెల్లించుకోండి, లేకుంటే బ్యాంకు వాళ్ళు ఊరుకోరు, మేము జమ చేసిన వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు, అది ఎట్లో కొట్ట తెచ్చి వేసుకోండి, మీ ఈ రెండు లక్షల రూపాయలు వస్తామని చెప్పినాం. వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది అవగాహన లేక, కొంతమంది తెలుసుకోక, లేదా కొంతమంది విదేశాల్లో ఉండి ఆ విధంగా గ్రామంలో అరకొర మంది, అంత నలుగురు ఐదుగురు ఇబ్బంది అయింది తప్ప దాదాపు తొంభై ఎనిమిది శాతం మంది రైతులకు రుణమాఫీ జరిగింది. వాళ్ళు ఎంతమంది చేశారు? వాళ్ళు వాళ్ళు చేసింది పదకొండు వేల కోట్లే, మేం చేసింది ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు.
మరి ktr అంటున్నారు కదా, ఏ ఏ గ్రామంకైనా మేము రావడానికి సిద్ధము, ఆ ఒక గ్రామంలో హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అని చూపించండి, నేను ఏ గ్రామానికైనా వస్తా అని చెప్తున్నారు.
కాబట్టి ఇరవై ఐదు లక్షల ముప్పై నాలుగు వేల మంది రైతులకు రుణమాఫీ చేసినాం.
దీనికి ఏం చెప్తారు?
ఇప్పుడు ఎక్కడ కూడా వందకు వంద మార్కులు రావు, గుర్తుపెట్టుకోండి, ఏ ఎగ్జామ్లో రావు.
బట్ మీరు నైన్టీ ఎయిట్ పర్సెంట్ అంటున్నారు, అది కూడా లేదు, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనే టాక్ నడుస్తుంది.
వినండి, అదే నేను నైంటీ, అందుకే నేను నైంటీ ఎయిట్ అసలు వందకు వంద అనలే, నేను నైంటీ ఎయిట్ పర్సెంట్ అని నేను అన్నా. ఎందుకన్నా ఒక అరకొర మంది మిగిలిపోతే వాళ్ళకు కూడా దరఖాస్తులు పరిశీలనలో ఉన్నాయి, అట్లాంటి వాళ్ళని కూడా అవకాశం ఇచ్చినాం, పైన కట్టుకోండి, లేకపోతే వాళ్ళ సాంకేతిక కారణాలు ఆధార్ కార్డులో తప్పులు ఉండటం వల్ల, తర్వాత బ్యాంకులో కా ఖాతాలు ఆ వ్యవసాయ శాఖ అధికారులకు ఇచ్చేటప్పుడు అక్షరాలు అంకెలు తారుమారు కావటం వల్ల ఈ సమస్య ఉత్పన్నమైంది. కాబట్టి ఇంతమందికి ఇరవై ఐదు లక్షల ముప్పై నాలుగు వేల మందికి రెండు లక్షల రుణమాఫీ చేసేవాళ్ళం, అరకొర మంది చేయలేమా? అది కూడా చేస్తున్నా అంటున్నాం. మీ లెక్క దొంగ లెక్క తప్పించుకోవట్లేక పారిపోవట్లేక గతంలో రుణమాఫీ ఏదనంటే ఎలక్షన్ ముందు వేయటం, ఆ ఎలక్షన్ అయిపో ఆ ఎలక్షన్ ముందు కొద్దిగా వేశారు, ఒక లక్ష తొంభై తొమ్మిది వేల వరకు వేశారు, ఒక వెయ్యి వరకు లక్ష రూపాయల వరకు వేయలేకపోయారు. ఎందుకు మరి తప్పించుకున్నారు కదా. ఆ తర్వాత మేము వచ్చి వాళ్ళ ఖాతాలో జమ చేసినామా లేదా? కాబట్టి ఏ అంశంలో అయినా రుణమాఫీ విషయం కానీ, ఉచిత విద్యుత్తు, అసలు ఈ రాష్ట్రంలో ఉచిత విద్యుత్, ఈ అసలు ఈ దేశంలో రైతాంగానికి ఉచిత విద్యుత్తు ఇవ్వాలి అని ఆలోచన చేసింది congress ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి మా దివంగత నాయకులు రాజశేఖర రెడ్డి కాదా? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ అంటే వీళ్ళు ఏమన్నారు, ఈయన అప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు, ఈయన తెలుగుదేశంలో ఉన్నాడు, హేళన చేశారు, కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవడానిక అని చెప్పి నవ్వారు. అట్లాంటి నవ్విన దాన్ని నాపచేని పడినట్లు రే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇదే ఎల్బీ స్టేడియంలో మొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద చేశారు. ఇలా రైతాంగానికి ఇలా మేము revanthreddy గారు పదిహేడు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం ఈ ఉచిత విద్యుత్కి. అదేవిధంగా లక్ష నలభై వేల కోట్లు అంటున్నా కదా, ఇరవై వేల కోట్లు, పదిహేడు వేల కోట్లు, తర్వాత పదకొండు వందల కోట్లు సబ్సిడీకి ఇచ్చినాం మేము. ఇరవై తొమ్మిది వేల ఐదు వందల పైచిలుకు కోట్ల ధాన్యాన్ని కొనుగోలు చేసినాం. ఆ రోజు ధాన్యం కొనమంటే బీజేపీ వాళ్ళు brs వాళ్ళు తన్నుకున్నారు ఇద్దరు, నువ్వు కొను నువ్వు కొను నువ్వు కొను నువ్వు కొను. అప్పుడు మేమేం చేసినాం, కల్లాల్లో congress మీరు కొంటారా సస్తారా, కొనకపోతే మీ ఇద్దరు మూతిపళ్ళు రాలుతాయని చెప్పి ఇద్దరు ఎమ్మడి పడి ప్రోగ్రామ్ చేసి కల్లాల్లో congress అని revanthreddy గారు పిలిపిస్తే నేను వరంగల్ జిల్లా నాలాంటి నాయకులంతా ప్రతి ఒక్క జిల్లాకు పోయి కల్లాల దగ్గర పోయి రైతులకు అండగుని ఆ ప్రభుత్వాలను కొనిపించింది. ఆ రోజు
రైతులకు ఐదు వందల బోనస్ బోనస్ అని ఏదైతే మీరు చెప్తున్నారో brs అంటుంది రైతులకు ఐదు వందల బోనస్ కాదు బోగస్ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు.
ఆ బోగస్ గాళ్ళు అట్లే మాట్లాడతారు, బోగస్ గాళ్ళు బోగస్ మాటలు మాట్లాడతారు.
దీనికి
వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏది అసలు చెప్పింది చేయలేదు. దళిత ముఖ్యమంత్రి అన్నారు చేసిండ్రా, మూడు ఎకరాలు పంచుతాన్ని పంచిండ్రా, ఇంటికో ఉద్యోగం అన్నారు, తప్పించుకో నేను ఎక్కడ అన్నాడు. ఎన్ని మాయ మాటలు. రుణమాఫీనే నేను అదే అంటున్నా, మీరు మోసగాళ్ళ, మీరు బోగస్ గాళ్ళ, మేము చేసింది ఏంది, మీరు చేసింది ఏంది? అందుకే చర్చ ఎక్కడ రా జరగాల? చట్టసభలో, దేవాలయం లాంటి చట్టసభలో చర్చ జరిగితేనే అది అర్థవంతం వస్తుంది, ప్రజలకు చేరాల్సింది చేరాలి. ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అనేది ప్రజలే నిర్ణయిస్తారు. దానికి రమ్మంటే ఇటు అంటే అటుపోతాడు, అటు అంటే ఇటు పోతాడు. అసలు నువ్వెందుకు స్పందిస్తున్నావు అంటాను. అసలు మీ నాయన స్పందించడా? సరే ఆరోగ్యం బాగలేదు, ఒక లేఖ రాయొచ్చు కదా. మీరు సవాలు విసిరారు ముఖ్యమంత్రి గారు, నేను ఆ సవాలు స్వీకరిస్తున్నా, నాకు ఆరోగ్యం బాగోలేదు, కుదుటపడిన తర్వాత మీరు సమయం చెప్పండి, వేదిక చెప్పండి అంటే ముఖ్యమంత్రి గారు చెప్పేవాళ్లే. లేకపోతే నాకు కుదరట్లేదు, నాకు ఆరోగ్యం బాగోలేదు, నా కుమారుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఆయన చర్చకు వస్తాడు, మీరు సమయం తేదీ చెప్పండి, ఎక్కడంటే అక్కడ మేము సిద్ధంగా ఉన్నాం brs అని అని అంటే అట్లా కాకుండా ఇలా పదేళ్ళు వీళ్ళు దోచుకున్న దొంగతనం బయటపడిద్దని అర్థమైపోయింది. రైతు భరోసా విషయానికి వద్దాం. రైతు భరోసా వీలేగా వేయండి వేయండి అంటే వేసినాం. డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు, ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు రైతు భరోసా వేసింది. మొత్తం అంతకుముందు పన్నెండు వేల మూడు వందల యాభై కోట్లు వేసింది రైతు భరోసా. అందుకే నేను లక్ష నాలుగు వేల కోట్లు ఇవన్నీ కలిపితే ఇవన్నీ కలిపితే లక్ష నాలుగు వేలు కూడా. అంతేకాకుండా వీళ్ళు గతంలో పంట వీళ్ళ హయాంలో తుఫాన్లు వచ్చి, ప్రకృతి వైపరీత్యాలు వచ్చి, వైఫ వైపరీత్యాలు వచ్చి పంట నష్టపోతే ఏమన్నా పంట రైతుకి ఏమన్నా ఎకరానికి ఏమన్నా సాయం చేసినారా? అది లేదు. ఎకరానికి సాయం చేయకపోగా మళ్ళా రైతులు బాధపడుతుంటే రైతులు వరి వేస్తే ఉరి వేసినట్టే అని చెప్పి రైతులు బెదిరించారు. మేమేం చేసినాం? ఇప్పుడు ఈ మొన్న ఈ పదహ పద్దెనిమిది నెలల కాలంలో వరదల కారణంగా పంట నష్టపోతే రెండు వందల అరవై కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో పదివేలు చొప్పున ఎకరానికి పంట నష్టపోయిన రైతులకు పదివేలు చొప్పున వేసాం. అందుకే చర్చ పెడతా ఉంటారు, అర్థవంతమైన చర్చ పెడతా ఉంటారు.
ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఫోర్ ట్వంటీ హామీలకు సంబంధించి ప్రోగ్రెస్ లేదు అని పెద్ద ఎత్తున విమర్శ ఉంది, ప్రజల్లోంచి కూడా విమర్శ వస్తుంది. మనం సోషల్ మీడియా చూస్తున్నట్లయితే ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళ గతి లేదు, వాళ్ళ వాళ్ళ గత్యంతరం లేదు, గతి లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో పాతాళానికి బలిపోయారు, అసెంబ్లీ ఎన్నికల్లో అడ్రస్ గల్లంతయింది. అందుకే అట్లా మాట్లాడతారు. ఫోర్ ట్వంటీ గాళ్ళు ఎవరు వాళ్ళు కాదు. చీటింగ్ చేసినోడు ఎవడు ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని నిజంగా మోసం చేసినోడు చీటర్ రైతులు. ఇలా వాళ్ళు చీటర్లు. ఇలా ప్రభుత్వ ఖజానా ఖాళీ ఎట్లయింది, మీ ఖజానా ఎట్లెండింది అసలు? మీ పార్టీ ఖజానా ఒకప్పుడు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది?
మరి congress ఎందుకు అవినీతి జరిగిందని చెప్తుంది కానీ ఎందుకు నిరూపించుకోలేక పోతుంది.
అందుకే కదా విచారణ తవ్వుతున్నారు. అందుకే విచారణ అంశాలు పూర్తిగా వచ్చినాయి. అంటే విచారణ అంటే మన ఇస్లామిక్ దేశాల లాగా సౌదీ అరేబియా లాగా చట్టాలు కాదు మనది. వాడు నేరం చేసిండా చేయలేదో తెలుసుకోకుండా వెంటనే వారి మీద ఆరోపణ వస్తే మెడకు మెడ తీయటం, నడి రోడ్డు మీద ఉరి ఉరి తీయటం, లేదా కాళ్ళు చేతులు నరకటం, ఆ చట్టాలు లేవు మన దగ్గర. కొత్తగా బిఎన్ఎస్ఎస్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు. అదేవిధంగా సిఆర్పిసి ప్రకారం మనకు విచారణ జరగాలి. ఇక్కడ విచారణ నిందితుల్ని శిక్షించాలంటే సాక్ష్యాధారాలు బలంగా సేకరించాలి. కాబట్టి ఎక్కడ కూడా ఏ కేసులో కూడా మేము అదే తర్వాత వద్దాం దాని గురించి. ఈ సంక్షేమ పథకాలు, ఇక రైతు భరోసా అయిపోయింది, దాని గురించి చర్చిద్దామంటే రారు వాళ్ళు కూడా. దళిత బంధు, రైతు బంధు, వాళ్ళది రైతు బంధు, మాది రైతు భరోసా.
ఫ్రీ బస్సుకు సంబంధించి కూడా
రైతు బంధు అనేది ఒక దుబారా చేశారు, అందుకే తెలంగాణ దివాలా తీయించారు వాళ్ళు. రైతు బంధు ఎవరికి ఇవ్వాలి? నిజంగా వ్యవసాయం చేసే అన్నదాతలకి ఇవ్వాలి రైతు బంధు. వీళ్ళు ఏం చేశారు? పెట్రోల్ బంకులకు, రాళ్లకు, రప్పలకు రైతు బంధు వేసేసారు. ఎనభై వేల కోట్లలో ఇరవై వేల కోట్లు నాకు తెలిసి వాళ్ళ జేబులో వాళ్ళ పార్టీ ఖాతాలో పోయినాయి అన్నీ కూడా రైతుల పేరు మీద వాళ్ళ పార్టీ ఖాతాలో పోయి. అందుకే వాళ్ళ పార్టీ ఇలా దేశంలో అత్యంత ధనికవంతమైన ప్రాంతీయ పార్టీ ఏదంటే అది brs పార్టీ. ఎట్లొచ్చినాయి ఆ డబ్బులు? ఎలక్ట్రల్ బాండ్ పేరు మీద ఎట్లొచ్చినాయి? ఈ తర్వాత కేసుల్లోకి వద్దాం, అది కూడా ఆ విధంగా అయింది. ఇలా తొంభై లక్షల మందికి మేము పేద ప్రజలకు, దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి వాళ్ళకి, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి సన్న బియ్యం ఇస్తున్నాం. ఆ సన్న బియ్యం అంటే ఇలా బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో, హైదరాబాద్లో ఏ అయితే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి శ్రీమంతులు తినే బియ్యాన్నే ఇలా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి పేదవాళ్ళకు పెడుతున్నాం మేము. ఇలా పేదవాళ్ళ కడుపు నిండుతుంది, వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఉంది. మేము కూడా మేము శ్రీమంతులతో సమానంగా అన్నం తింటామని ఆనందం ఈ దేశంలో ఎక్కడైనా ఉంది ఈ పథకం? దొడ్డు బియ్యం తప్ప సన్న బియ్యం ఇచ్చే పథకం ఎక్కడా లేదు. బీజేపీ పాలిత ప్రాంతాల్లో కూడా సరే, ఉత్తరాదిలో గోధుమలు తింటారు, కొన్ని ప్రాంతాల్లో అన్నం కూడా రైస్ కూడా తింటారు. బట్ దక్షిణాదిలో పక్క తెలుగు రాష్ట్రంలో అమలవుతుందా? అక్కడ అన్నమే తింటారు కదా, రైస్ వరి వరన్నమే తింటారు కదా, మరి అక్కడ ఎందుకు అమలు కావట్లేదు, ఇక్కడ ఎందుకు అమలు అవుతుందంటే అది చిత్తశుద్ధి ముఖ్యమంత్రి revanthreddy. కాబట్టి చర్చకు వచ్చే దమ్ము లేదు. వాళ్ళు ఉన్న పదేళ్ల కాలంలో దుబారా చేశారు, తెలంగాణ దివాలా తీశారు, దివాలా తీయించారు, ఆర్థిక విధ్వంసానికి పాల్పడ్డారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు revanthreddy గారు ఒక గజ ఈతగాళ్ళు లెక్క శ్రమిస్తాడు.
మీ గ్యారంటీల్లో ఒక guarantee free bus. So ఫ్రీ బస్ కి సంబంధించి కూడా బస్సెస్ చాలా తగ్గించారు, జనాలు ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి ఎంతవరకు విమ- చాలా విమర్శలు వస్తున్నాయి, ఏం చెప్తారు?
అది కూడా అట్లేం లేదు, కొత్త బస్సులు కొంటున్నాం. పొరపాటు, అది అసత్య ప్రచారం. ఇలా ఆర్టీసీ నష్టాల్లో ఉన్న ఆర్టీసీని ఆదుకుంటున్నాం, లాభదాయకంగా ఉంటుంది. ఇలా ఆర్టీసీకి మహిళలు ఈ మహాలక్ష్ములు ఆ బస్సుల్లో ప్రయాణం చేయటం మూలంగా ఆర్టీసీకి ప్రభుత్వం ఆరు వేల కోట్లు చెల్లించింది. ఇప్పటికి ఎంతమంది మహిళలు ఈ సదుపాయాన్ని ఉపయోగించుకున్నారంటే దాదాపు నూట తొంభై కోట్ల మంది మహిళలు ఇప్పుడు పథకం ప్రారంభమైన దగ్గర నుంచి బస్సుల్లో తెలంగాణ వ్యాప్తంగా తిరిగి తిరగటం మూలంగా వాళ్ళు నూట తొంభై కోట్ల మంది సుమారు ఆరు వేల ఐదు వందల కోట్లు ఆదా చేసుకున్నారు. అదేవిధంగా ప్రతి ఇంట్లో పది పథకాలు వస్తున్నాయి.
ప్రతి కుటుంబం సంబరంగా ఉంది ఈరోజు. ఇందిరమ్మ ఇల్లు ఈ సంవత్సరం నాలుగున్నర లక్షల ఇల్లు మంజూరైన వాళ్ళు పునాదులు లేసి కొంతమంది స్లాబులు కట్టారు. వాళ్ళకి అంచెలంచెలుగా డబ్బులు వేస్తున్నారు. ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తారంటే చేసిన వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినరా? వాళ్ళ వల్ల కాలేదు. మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం, ఏదైనా సింగం కట్టలేదు. మేము ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తాం ఇల్లు కట్టుకోమని.
అంటే kcr హయాంలో కట్టినవే మీరు పంచుతున్నారని చెప్పేసి టాక్ నడుస్తుంది, ఏం చెప్తారు?
ఎవరన్నా పోదాం, అందుకే మీ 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 తీసుకొని మీ మీడియా తీసుకొని మనం పోదాం, ఇప్పుడే పోదాం, నేను సిద్ధం. ఏ గ్రామం పోయినా congress పార్టీ కట్టిన గతంలో కట్టిన ఇరవై లక్షల ఇందిరమ్మ ఇళ్ళు ఉన్నాయి. ఏ గ్రామం తీసుకున్న మూడు వందలు రెండు వందలు అన్ని కులాలకి మతాలకి అందులో రిజర్వేషన్ లేవు. ఎవడు పేదవాడైతే వాళ్ళందరికీ ఇల్లు మంజూరు చేసినాం. నువ్వు చేసినవా? వాళ్ళు కట్టిన వాళ్ళు కడతానన్నది రెండు లక్షల తొంభై ఏడు వేలు. మా దగ్గర అన్ని లెక్కలు బుర్రలోనే ఉన్నాయి, పేపర్లు అవసరం లేదు. రెండు లక్షల తొంభై ఏడు వేల ఇల్లు కడతానని చెప్పి లక్ష ఇళ్లలో అరవై వేల ఇల్లు మాత్రమే పూర్తి చేసి లబ్ధిదారులకి ఇలే. మిగతా నలభై వేల ఇల్లు ఏమైందంటే అవి గోడలు లేపారు, పునాదులు పైన లేపారు, తా నాసిరక నిర్మాణాలు చేస్తే congress ప్రభుత్వం revanthreddy గారు చూసి నూట యాభై కోట్లు మంజూరు చేసి ఆ ఇళ్లను కూడా పూర్తి చేసి లబ్ధిదారులందరికీ అందించడం. మేము నిరుపయోగంగా ఉన్న ఇళ్లను, అసాంఘిక శక్తులకు నిలయమైన ఇళ్లను మేము అందించినాం. ఇది congress ప్రభుత్వం యొక్క పరిపాలన. వాళ్ళు డబుల్ బెడ్రూమ్ పోదాం, ఎక్కడున్నాయో పోదాం, పది గ్రామాల్లో ఉండవు. పన్నెండు వేల ఆరు వందల యాభై గ్రామ పంచాయతీలు పోదాం, నాకు తెలిసి యాభై గ్రామ పంచాయతీలు కూడా లేవు. ఇరవై గ్రామాలు సిద్దిపేట, గజ్వేలు, హైదరాబాద్లో కట్టారు అంతే, ఇంకెక్కడా కూడా లేవు. అవి కట్టిన యాభై ఇరవై, అది కూడా మా అంటే ఇరవై ముప్పై గ్రామాల్లో కూడా లేవు.
మరి మిగతా నాలుగు గ్యారంటీలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
నాలుగు గ్యారెంటీలు మహాలక్ష్మి అదే అదే ఇప్పుడు నలభై ఐదు లక్షల మందికి ఐదు వందలకే సబ్సిడీకి సిలిండర్ ఇస్తున్నాం.
ఫోర్ ట్వంటీ హామీల సంగతి ఏంటి?
నలభై ఐదు లక్షల మంది వాళ్ళకి ఇస్తున్నాం, వాళ్ళు ఆనందంగా ఉన్నారు. అదే అది కూడా ఒక గ్యారంటీనే కదా. అంతేకాకుండా గృహజ్యోతి పథకం కింద యాభై లక్షల మందికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. వెయ్యి రూపాయల దాకా ఆదా చేసుకుంటున్నారు. అంటే సాలీనా ఒక కుటుంబం ఈ రాష్ట్రంలో దా ఐదు ఆరు పది పథకాలు కూడా పొంది లబ్ధిదారులు పొందేవాళ్ళు ఉన్నారు. ఆరోగ్యశ్రీ పొందుతున్నారు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు రుణమాఫీ, తర్వాత రైతు భరోసా, తర్వాత ఇందిరమ్మ పథకం, ఇట్లా ప్రతి కుటుంబం కూడా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు పది పథకాలకు అర్హులవుతున్నారు. జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాలు అంటే మొన్న అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం. ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వగానే సరిపోలే, ఉద్యోగాలు పారదర్శకంగా ఎటువంటి లీకులు లేకుండా భర్తీ చేసి నిరుద్యోగులకు నియామక పత్రాలు ఇచ్చినోడే మొనగాడు మగాడు, ఆయనే revanthreddy. వాళ్ళ వల్ల గల పదేళ్ల కాలంలో ఉద్యోగాల భర్తీ చేయమంటే న్యాయపరమైన చిక్కులతో నోటిఫికేషన్లు ఇచ్చి నిరుద్యోగుల జీవితాల్ని సర్వనాశనం చేశారు. అంటే కోర్టు పోయి కొట్లాడాలంటే ఎప్పుడు తేలితే కోర్టు రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ ఇస్తే మొన్న మేము భర్తీ చేసినాం.
వాటిని న్యాయపరమైన చిక్కులు భర్తీ వివాదాలన్నింటిని కూడా పరిష్కరించి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వటం ఇష్టం లేదు.
అంటే ఇప్పుడు
ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు నిరుద్యోగుల్ని తెలంగాణ అనే ఉద్యమంలో వాడుకొని తెలంగాణ రాకముందు, తెలంగాణ కళ సాకారం అయిన తర్వాత ఆయన మేనిఫెస్టోలో ఏం పెట్టిండంటే కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని క్రమబద్ధీకరిస్తా అని ఒక మాట పెట్టిండు. అప్పుడు ఆయన ఎన్నికల ప్రచారానికి ఉస్మానియా యూనివర్సిటీలో హెలికాప్టర్ దిగుతుంటే మా ఓల్డ్ పీజీ హాస్టల్ ఉన్నప్పుడు మేము కూడా అక్కడే రెండు వేల పద్నాలుగులో దిగుతుంటే నువ్వు మమ్మల్ని ఉద్యమంలో వాడుకొని మాకు కాకుండా ఉద్యోగాలు నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయకుండా కాంట్రాక్ట్ వాళ్ళని క్రమబద్ధీకరిస్తావా, నువ్వు హెలికాప్టర్ దిగడానికి వీల్లేదని చెప్పులు చూపించారు. ఆ కసి మనసులో పెట్టు
మరి అరవై వేల ఉద్యోగాలు మీ హయాంలో ఇచ్చినట్ల, brs హయాంలో ఇచ్చినట్ల ఎట్లా అనుకోవాలి?
ఎవరికి నియామక పత్రాలు చేతిలో పెట్టినోడు మొగోడు మొనగాడు అంటారు. నేను నోటిఫికేషన్ ఇవ్వటం కాదంటే లగ్గం కాగానే కాదమ్మా, లగ్గం కాగానే కాదు, లగ్గం కాంగలోనే తర్వాత జరిగే తంతులు ఉంటాయి, పిల్లలు కూడా పుట్టాలి.
అంటే వాళ్ళే మేమే నియామక పత్రాలు ఇచ్చామని చెప్తున్నారు కదా.
అది సంపూర్ణ జీవితం అంటే. నోటిఫికేషన్ లేగానే ఉద్యోగాలు వచ్చినట్టు నిరుద్యోగులు కడుపు నిండుతుందా?
అంటే నియామక పత్రాలు ఇచ్చాము మా హయాంలోనే అని చెప్తున్నారు.
ఎక్కడిచ్చారు నియామక పత్రాలు? వాళ్ళ వల్ల కాలే, అన్ని అవకతవకలు అక్రమాలు. revanthreddy గారు వచ్చిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే నాకు ప్రాధాన్యత నిరుద్యోగులు, వాళ్ళ ఉద్యోగాలు సక్రమంగా భర్తీ చేయాలని చెప్పి ఏం చేసిండు ఆయన? ఏ ముఖ్యమంత్రి అయినా ముఖ్య ముఖ్యమంత్రి కాంగ్రెస్ చేస్తారు, వ్యాపారస్తులు పిలుస్తారు, రాండి అని కూర్చోబెడతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల్ని లేకపోతే ఇంకెవరినో పిలిపించి కూర్చోబెట్టి మాట. కానీ ఇట్లా కాదు, ఈయన వెంటనే ఢిల్లీ పోయి, revanthreddy గారు ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి Union Public Service Commission chairman member కలిసి మీరు పరీక్షల విధానం ఏందని మొత్తం అధ్యయనం చేసి చేసి వెంటనే హైదరాబాద్ వచ్చి అప్పుడు టీఎస్పీఎస్సీ ఉంటే దాన్ని టీజీపీఎస్సీగా మార్చి దాన్ని ప్రక్షాళన చేసి అప్పుడు లీకులకు కారణమైన గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలో లీకులకు కారణమైనటువంటి ఇంజనీరింగ్ ఉద్యోగాల్లో లీకులకు కారణమైన అది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ త్వర వైదొలిగింపజేసి మంచి నిజాయితీ పరులైన వాళ్ళని పెట్టి గ్రూప్ వన్ వాళ్ళ చేత కాకపోతే మేము పెట్టినామా లేదా, గ్రూప్ టూ పెట్టినామా లేదా, టీచర్ ఉద్యోగాలు పెట్టి పరీక్ష పెట్టి వేగవంతంగా పారదర్శకంగా భర్తీ చేసినాం లేదా, మొత్తం అరవై వేల ఉద్యోగాలు. ఇంకా ఆ పాత నోటిఫికేషన్లో మూడు బూజులు దొరకాలి, అది కూడా ఎట్లా కోర్టులో ఉంది, గ్రూప్ వన్ కోర్టులో రేపు మాపు తీర్పు వస్తుంది. అదేవిధంగా గ్రూప్ టూ ఉన్నది, అది భర్తీ అయిన తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ టూ తర్వాత గ్రూప్ త్రీ. ఈ పాత నోటిఫికేషన్ల బూజు మొత్తం దులిపిన తర్వాత త్వరలోనే ముప్పై రెండు వేల ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ ద్వారా congress ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నాకు తెలిసి ఆగస్టు మొద మొదటి వారంలోపే నిరుద్యోగులు శుభవార్త వింటారు, జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాల భర్తీ అనే అంశం.
మరి అరవై వేల ఉద్యోగాలకు సంబంధించి మీ హయాంలో నియామక పత్రాలు ఇచ్చామని మీరు చెప్తే మరి నిరుద్యోగులు ఎందుకు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తున్న పరిస్థితి, మీ మిమ్మల్ని ఎందుకు విమర్శిస్తున్నారు?
నిరుద్యోగులు అందరూ నిరుద్యోగులు కాదు, ఆ నిరుద్యోగులు కొంతమంది brs ఏజెంట్లు ఉన్నారు. ఆ brs ఏజెంట్లు ఎవ్వడు కూడా కనీసం ఏ ఉద్యోగానికి కూడా అర్హులు కాలే. గ్రూప్ వన్ రాలే, గ్రూప్ టూ రాలే, గ్రూప్ త్రీ రాలే. పాపం నిజంగా కష్టపడి చదివిన కొంతమంది ఇప్పటికి కూడా లైబ్రరీలు పట్టుకొని పుస్తకాలు పట్టుకొని నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయని చదువుకుంటూ ఎదురు చూస్తున్నారు. అట్లాంటి వాళ్ళ కోసం మేము లాభం చేయాలి, మేలు చేయాలని కసరత్తు చేస్తున్నాం. కాబట్టి వాళ్ళు కొంతమంది brs ఉచ్చులో పడి చదువుకునే నిరుద్యోగుల్ని ఆగం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎట్లుందంటే వెనకటికి కూసే గాడిద వచ్చి మేసే గాడిదని జడగొట్టినట్టు చదువుకునే వాళ్ళని చదువుకోనోడు వచ్చి బయటికి లాగి వాళ్ళ జీవితాలు నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
కాబట్టి ఆ ఉచ్చులో పడద్దు నిరుద్యోగులారా. దయచేసి మొన్న మీరు వాయిదాలు అడిగారు, వాయిదాల కోసం తిరిగినోడు ఎవడు కూడా ఉద్యోగం రాలేదు. మేము చూస్తున్నాం మా కళ్ళ ముందు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ వాళ్ళే brs పార్టీ ఉచ్చులో పడి, వాళ్ళ మాయలో పడి, వాళ్ళు వేసిన ఎంగిలి మెతుకులకు ఆశపడి కావాలని చెప్పి పోరాటాలు చేయాలి. ఎందుకు చేయాలి? ఎక్కడ పోరాటాలు చేయాలి? నేను చేసిన నిరుద్యోగ చేసి నేనే స్థాపించిన. ఇలా నా నిరుద్యోగ చేసి నిరుద్యోగులు వాడుకుంటున్నారు. నిరుద్యోగుల కోసం ఎవరైనా వాడుకోవచ్చు, కానీ ఈ దుర్మార్గులు వాడుకుంటున్నారు. నిరుద్యోగ చేరు పేరు జేఏసీ పేరు చెప్పి వీళ్ళు kcr ఆడ దగ్గర పోయి, ktr దగ్గర పోయి పైసలు తెచ్చుకొని వీళ్ళ లబ్ధి పొందుకుంటూ వీళ్ళ పబ్బం గడుపుకుంటూ నిరుద్యోగులు మోసం చేస్తున్నారు. నిరుద్యోగి అనేవాడు దేనికోసం కొట్లాడంటే పరీక్షల్లో అవకతవకలు జరిగితే కొట్లాడాలి, పరీక్షల్లో ఏమన్నా అక్రమాలు జరిగితే కొట్లాడాలి, పరీక్షల్లో ఏమైనా కాపీయింగ్ జరిగితే కొట్లాడాలి. అంతేకాకుండా వాయిదా ఏమని కొట్లాడాలి అయినా వేసినాం, గ్రూప్ టూ వేసినాం, వాళ్ళు అడిగితే చర్చలు జరిపినాం, గ్రూప్ టూ గ్రూప్ వన్ కూడా వాయిదా వేసినాం. వాయిదా వేసినా వాళ్ళకి ఉద్యోగాలు రాలేదు. కాబట్టి ఇప్పుడు ఎందుకు మేము గతంలో లీకులైన, గతంలో పరీక్షలు పెట్టడం చేతకాలేదు, న్యాయపరమైన చిక్కులు లేకుండా నోటిఫికేషన్ అంటే వర్గీకరణ అంశం ఉంది. ఈ దేశంలో వర్గీకరణ అమలు చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ కాదా? మరి సామాజిక న్యాయం చేయాలా వద్దు? వాళ్ళ పోరాటం ముప్పై ఏళ్ల పోరాటం వాళ్ళది. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. తీర్పిచ్చినప్పుడు revanthreddy గారు ముందు వచ్చి నేను అమలు చేస్తాను, మరి జాబ్ క్యాలెండర్ పెట్టాలా వద్దా? అది అయిపోయింది, అసెంబ్లీలో ఆమోదించడం, జాబ్ క్యాలెండర్ పెట్టబోతున్నాం. ఇంతలోకి ఈ మూడు నోటిఫికేషన్లు ఆగిపోయినాయి. కోర్టు గ్రూప్ వన్ ఆగిపోవటం వల్ల ఈ రెండు నియామక ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది, నియామక పత్రాలు ఇవ్వటమే ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తలు పాటిస్తూ కొద్దిగా సంయమనం పాటించండి. ఆగస్టులో మీరు తీపి కబురు వింటారు, నోటిఫికేషన్లు వస్తాయి, చక్కగా చదువుకోండి, తపస్సులా చదువుకోండి, విజేతలు కమ్మని చెప్తున్నాం వాళ్ళు నిరుద్యోగులందరినీ కూడా.
సార్, ఇంకా కేసుల విషయానికి వద్దాం. కాళేశ్వరంలో అవినీతి జరిగింది, ఈ కార్ రేసింగ్, ఇలా ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఇలా కేసుల మీద కేసులు అంటే రోజులు గడుస్తున్నాయి. అంటే ఇదంతా డైవర్షన్ politics అయినా నిజంగా అరెస్ట్ చేసే దిశగా చర్యలు ఉంటాయా?
అంటే నేను ఇందాక చెప్పాను, ఇస్లామిక్ దేశాల్లో చట్టాలు కఠినంగా ఉంటాయి. ఒక నేరం వాడి మీద ఒక నేరస్తుడు అయినా కాకపోయినా మోపబడితే ఆ నేరానికి దొంగతనానికి కాలో చేయ తీస్తారు, వాడు చేయకపోయినా తీస్తారు. కానీ మన భారతీయ చట్టాల గొప్పతనం ఏంటంటే, అంటే న్యాయ విచారణలో ఏమైనా రాజీ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇది ప్రభుత్వం మోసం చేసిన కేసులు రాజీలు ఉండవు. మోసం ప్రభుత్వాన్ని చీటింగ్ చీటర్స్ కదా, ఫోర్ ట్వంటీలు వాళ్ళు కదా, ప్రజల్ని మోసం చేశారు, ప్రభుత్వం మీద గద్దెనెక్కి గద్దలు లెక్క ప్రజాధనాన్ని మొత్తం కూడా కొల్లగొట్టారు. వాళ్ళు వాళ్ళ ఖాతాలో జమ చేసుకున్నారు, ప్రభుత్వ ఖాతాని మొత్తం ఖాళీ చేశారు. కాబట్టి వాళ్ళు మోసగాళ్ళు, చీటర్లు, మోసగాళ్ళకే మోసగాళ్ళు వీళ్ళు. కాబట్టి విచారణ జరగాలంటే ఒక పద్ధతి ఉంటుంది, ఒక పారదర్శకంగా జరగాల, జవాబుదారితనంతో జరగాల, రుజువులన్నీ సేకరించాలి, ఆధారాలన్నీ సేకరించాలి. ఫోన్ ట్యాపింగ్ అంశం తీసుకుందాం, అందు వందకు వంద శాతం ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఎందుకు మనం వెనక్కి పోదాం గతంలో పంచాంగ శ్రవణం జరిగేటప్పుడు సంతోష్ అయ్య గారు ఒక ఆ రోజు పంచాంగ శ్రవణం brs ఆఫీసులో చెప్తూ, brs ఎమ్మెల్యేలారా అప్రమత్తంగా ఉండండి, మంత్రులారా జాగ్రత్తగా ఉండండి, శివుడికి మూడో నేత్రం ఉన్నట్టే, త్రినేత్రం ఉన్నట్టే ఈ కేసీఆర్ చంద్రశేఖర్ రావు కూడా త్రినేత్రం ఉంది, మూడో నేత్రం ఉంది. మీ కదలికలన్నీ కూడా గమనిస్తున్నారు, మీరేం చేస్తున్నారు వింటున్నారు అని ట్యాపింగ్ చేస్తున్నా అని చెప్పకనే అయ్యగారు చెప్పాడు. ఈయన ముసిముసి నవ్వులు నవ్వుతుండు.
అంటే అంటే కేసీఆర్ కి రాజకీయంలో అనుభవాన్ని బట్టి అలా చెప్పుండొచ్చు కదా, ఫోన్ ట్యాపింగ్ అని ఎలా అనుకుంటారు?
వినండి, బలమైన ఇది ఒక అనుభవం. అనుభవం ఎట్లయితుందండి? వాళ్ళ వాళ్ళ ఇంట్లో పడగదిలో ముచ్చట్లున్నారు వీళ్ళు. సినిమా తారలు విడిపోయేలాగా చేశారు, ఇప్పుడు విడాకులు తీసుకునేలాగా చేశారు వీళ్ళు. వీళ్ళ పైశాచిక ఆనందం అంటారు దీన్ని. అదేవిధంగా brs ఎం brs ఎమ్మెల్యేలు కొనుగోలు కేసు, బీజేపీ వాళ్ళు బిఎల్ సంతోష్ అని ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఎక్కడో గువ్వల బాలరాజు, పైలట్ రోహిత్ రెడ్డి వీళ్ళని పిలిస్తే, ఫామ్ హౌస్లో పిలిస్తే మరి అది వెంటనే కేసీఆర్ గారికి తెలిసిపోయింది. వాళ్ళు ఏం మాట్లాడుకునేవి ఆ రికార్డులన్నీ కూడా ఈయనే ఒక దర్యాప్తు అధికారి లెక్క వెంటనే అన్ని హైకోర్టు జడ్జిలకు పంపించిండు. అసలు నువ్వెవరు పంపడానికి?
అంటే అప్పుడు brs అధికారంలో ఉంది కాబట్టి నిఘా పెట్టారు.
అధికారంలో ఉన్నప్పుడు నువ్వెవరు చేయటానికి అంటారు. దానికి ఒక పద్ధతి ఉంది. సిఐడినా సిబిఐనా ఎవరు విచారణ సంస్థలు ఒక పద్ధతి ప్రకారం విచారణ జరపాలంటే ఒక నెల రోజులు టైం పడుతుంది. అసలు నిజమేనా సీసీ కెమెరాలు ఉన్నాయా లేవా, ఇది ఎవరు చేయాలని వాళ్ళు నివేదిక ఇవ్వాలి. నువ్వెవడు అంటారు? అప్పటికప్పుడు ఒక వీళ్ళని పట్టుకున్న మా ప్రభుత్వాన్ని కూలుస్తున్నారని హైకోర్టు జడ్జికి లేఖ రాయడం అంటే నువ్వు చట్టాన్ని చేతిలో తీసుకున్నట్టే కదా. అయినా వ్యక్తిగత స్వేచ్ఛ హరించొద్దని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పింది ఫోన్ ట్యాపింగ్ ద్వారా. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఫోన్ ట్యాపింగ్ అనేది వ్యక్తిగత స్వేచ్ఛ హరణమే. కాబట్టి ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ ప్రభుత్వాలు చేయాల్సి వస్తే, అంటే ఉగ్రవాదుల ఫోన్లు కానివ్వండి, నక్సలైట్ల ఫోన్లు కానివ్వండి, అసాంఘిక శక్తులు సమాజంలో ఇట్లా మాదక ద్రవ్యాలు ఇట్లాంటి ఎవరైతే వాటిని దేశంలో వెదజల్లుతున్నారో, వ్యాపింపజేస్తున్నారో అట్లాంటి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాలంటే ముందుగా కేంద్ర హోంశాఖ కార్యదర్శి అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకున్న తర్వాత కూడా ఏం చేయాలంటే మీరు ఏం రికార్డులు చేశారో ఫోన్ ట్యాపింగ్లో ఆ రికార్డులన్నీ కూడా అరవై రోజుల తర్వాత అరవై రోజుల వరకు భద్రపరచాలి. ఆ భద్రపరిచిన రికార్డులు మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. అవన్నీ ఇవ్వకుండా మరి మీరు నేరస్తు నేరం చేయకపోతే congress పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు వెంటనే డేటా సెంటర్ని ఎందుకు తగలబెట్టారు? డేటా సెంటర్ను ధ్వంసం చేయటమే కాకుండా హార్డ్ డిస్కులు తీసుకెళ్ళి నాగోల్ దగ్గర ఉన్నటువంటి మూసీ నదిలో పోయి వేసి వాటిని బద్దలు కొట్టి పగలగొట్టి అంత మూసీ నదిలో వేయాల్సిన కర్మ ఏం పట్టింది మీకు పోలీస్ అధికారులకి? డిఎస్పి ప్రణీత్రావు ఎందుకు పగలగొట్టాల్సి వచ్చింది?
మరి ఆధారాలతో సహా నిరూపిస్తామని నమ్మకం ఉందా?
అందుకే జైలుకు పోయింది, ఆధారాలు ఉండబట్టే.
మీకు నమ్మకం ఉందా నిరూపిస్తాం నెక్స్ట్ అని చెప్పేసి?
అందుకే కదా ఇప్పుడు ఆ కేసులో ఎంతమంది జైలుకు పోయారు? ప్రణీత్రావు జైలుకు పోయిండు డిఎస్పి, రాధాకిషన్ రావు డిఎస్పి జైలుకు పోయిండు, భుజంగరావు జైలుకు పోయిండు, తర్వాత తిరుపతి అన్నాడు సిఐ జైలుకు పోయిండు, ప్రభాకర్ రావు అమెరికాలో దాక్కున్నాడు, పారిపోయిండు. కేసు బయటపడంగానే congress ప్రభుత్వ అధికారంలో వస్తుందని తెలవంగానే అమెరికా పారిపోయి రక్షించుకుందాం అనుకున్నాడు. మేము రమ్మని ప్రయత్నం చేస్తే రాలే, హైకోర్టు కోర్టు నోటీస్ ఇచ్చిన రాలే. చివరికి రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేసిన తర్వాత భయపడి వచ్చిండు. భయపడి వచ్చిన తర్వాత మళ్ళీ హై సుప్రీంకోర్టుకు పోయిండు ఆయన. నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పి మధ్యంతర ఉత్తర్వు ఐదో తారీఖు ఆగస్టు ఐదో తారీఖు వరకు ఉత్తర్వులు తెచ్చుకుంటాం. అందుకోసం ఆగుతుంది. అసలు సూత్రధారులు బయటపడతారు త్వరలోనే. సూత్రధారి వచ్చిండు, సూత్రధారి రేపు మాపు ఆగస్టు ఐదు తర్వాత అరెస్ట్ చేస్తారు. అసలు సూత్రధారులు తప్పకుండా అరెస్ట్ అవుతారు. కాబట్టి మరికొద్ది రోజుల్లోనే తెలంగాణ రాజకీయాలు రంజు కాబోతున్నాయి. తెలంగాణ రాజకీయాలు ముస ముందుంది ముసలి పండగ అని అంటారు కదా, చూడబోతున్నారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు, మేం కాదు ఇది. మీరు మాకు ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నారు. ఆరు గ్యారంటీలతో పాటు మీరు గత ప్రభుత్వంలో అవినీతిని వెలికి తీస్తాం, అవినీతి పరులను శిక్షిస్తాం అన్నారు. ఎక్కడ ఎప్పుడు అని చెప్పి మీరు అడిగినట్టు అడుగుతున్నారు.
ఎస్.
కాబట్టి మేము చేయాలా వద్దా? ప్రజలకు జవాబుదారం ఉండాలి లేదా? కాబట్టి నేరస్తులు తప్పించుకోకుండా బలమైన సాక్ష్యాధారాలు రుజువులు చేయాలి. ఈ కేసులో ఆధారాలు ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్లో ఎవరు తప్పించుకోలేరు.